Good morning. ఇవాళ అంటే సెప్టెంబర్ తొమ్మిది ఇరవై ఇరవై ఐదు నాడు ఉపరాష్ట్రపతి ఎన్నికలతో పాటు మరొక నాలుగు ఆసక్తికర అంశాల గురించి మాట్లాడుకుందాం. ఇవాళ వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్కి బీఆర్ఎస్ దూరంగా ఉండటం, టీటీడీకి కొత్త ఈవో నియామకం, లిక్కర్ దందాలో అంబటి రాంబాబు లింకు, ఇండియా విషయంలో America bad cop good cop వ్యూహాన్ని ఎందుకు అనుసరిస్తోంది అనేటువంటి డెవలప్మెంట్స్ మీద విశ్లేషణ చేద్దాం. ఈ వార్తల విశ్లేషణని విడివిడిగా చూడాలి అనుకుంటే Ramesh Kandula క్లిప్స్లో చూడొచ్చు. దాని లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఇవాళ మొదటి వార్త, ఏపీ ప్రభుత్వం పదకొండు మంది సీనియర్ ఐఏఎస్ అధికారుల్ని సోమవారం నాడు బదిలీ చేసింది. ఇందులో చాలా ఇంపార్టెంట్ ట్రాన్స్ఫర్ ఏమిటంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా అనిల్ కుమార్ సింఘాల్ని నియమించటం. ఇప్పటి వరకు జె శ్యామలరావు గారు ఉన్నారు ఆ స్థానంలో. సింఘాల్ గారు గతంలో కూడా ఇదే టీడీపీ హయాంలో ఈవోగా పనిచేశారు. ఎప్పుడు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ప్రస్తుతం ఈవోగా ఉన్నటువంటి జె శ్యామలరావు గారి మీద కొన్ని ఆరోపణలు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసింది ఏమి చిన్న పోస్ట్ కాదు, అది కూడా మంచి పోస్టే. జనరల్ అడ్మినిస్ట్రేషన్ పొలిటికల్ అనేది కూడా కీలకమైన పోస్టే అని చెప్పి రాశారు ఈనాడు వాళ్ళు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. గతంలో టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారికి శ్యామలరావు గారికి మధ్య కొన్ని విభేదాలు వచ్చినాయి. ఇద్దరు ముఖ్యమంత్రి ముందు గొడవ పడ్డారు, అవన్నీ పే పేపర్లో కూడా వచ్చినాయి. అయితే ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడే చేయాల్సింది, ఇది జరిగి చాలా కాలం అయిపోయింది. ఆయన టీటీడీ చైర్మన్గా వచ్చి పదిహేను నెలలు అయింది. పదిహేను నెలలు మరీ ఎక్కువ కాలం ఏమి కాదు, ఇంకొంతకాలం ఉంచొచ్చు ఆ పదవిలో. అయినా ట్రాన్స్ఫర్ చేశారు అంటే మరి బిఆర్ నాయుడు గారికి అంత కంఫర్టబుల్గా లేదు అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారికి చెప్తే ఈ ట్రాన్స్ఫర్ జరిగిందా? గతంలో తొక్కిసలాట జరిగినప్పుడే టీటీడీ మీద చాలా విమర్శలు వచ్చినాయి. కానీ ఆ వెంటనే ఆయన ట్రాన్స్ఫర్ చేస్తే పబ్లిక్ ఇమేజ్ బాగుండదు అనే ఉద్దేశంతో ఇంతకాలం బట్టి ఆగి చేశారా అనే విషయాలు తెలియదు. కానీ అనిల్ కుమార్ సింఘాల్ నియామకం గురించి అయితే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు సింఘాల్ గారు గతంలో ఒకసారి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు రెండు వేల పదిహేడులో ఆయన్ని ఈవోగా అపాయింట్ చేసినప్పుడు ఉత్తరాది వాళ్ళని టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎలా నియమిస్తారు అని చెప్పి ఐవైఆర్ కృష్ణారావు గారు తీవ్రంగా విమర్శించారు. Twitter లో ఆయన పోస్టులు కూడా పెట్టాడు. అప్పటికే ఆయన చంద్రబాబు ప్రభుత్వం మీద చాలా విమర్శలు చేస్తున్నాడు, బయటకు వచ్చాడు ప్రభుత్వం నుంచి. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన రాశాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఏపీకి చెందిన వాళ్ళు, తెలుగు వాళ్ళు, వాళ్ళకి మాత్రమే టీటీడీ ఈవో పదవి ఇవ్వాలి, అలా ఇస్తూ వస్తున్నారు గతం నుంచి, అది సాంప్రదాయం, దాన్ని చంద్రబాబు నాయుడు ఉల్లంఘించాడు అని చాలా ఘాటుగానే విమర్శలు చేశాడు. మరి ఐవీఆర్ కృష్ణారావు గారి ప్రభావమో ఏమో తెలియదు కానీ అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా ఇదే మాట మాట్లాడాడు, ఉత్తరాది వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు టీటీడీ ఈవో పదవి అని. నేను అప్పట్లో కూడా యాక్చువల్గా Twitter లో కూడా రాశాను, బ్యూరోక్రసీలో ఏ పదవి కూడా ఎవరికీ రిజర్వ్ కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ సమానమే, వాళ్ళ సీనియారిటీని బట్టి వాళ్ళకి అవకాశాలు ఇస్తారు. ఉత్తరాది వాళ్ళు, దక్షిణాది వాళ్ళు, తెలుగు వాళ్ళు, నాన్ తెలుగుసు, ఇట్లాంటి డిఫరెన్షియేషన్ ఏమీ ఉండదు, అట్లా ఉండకూడదు కూడా, అది చాలా ప్రమాదకరం. గమ్మత్ ఏమిటంటే ఆనాడు ఉత్తరాది తెలుగు అని చెప్పి మాట్లాడినటువంటి ఐవీఆర్ కృష్ణారావు గారు తర్వాత బీజేపీలో చేరారు. బీజేపీ అనేది నేషనలిస్ట్ పార్టీ, వాళ్ళు ఇటువంటి ప్రాంతీయ తత్వాన్ని సహించరు. మరి ఇప్పుడు సింఘాల్ గారి నియామకం మీద ఐవీఆర్ కృష్ణారావు గారు ఏమంటారో తెలియదు. బీజేపీలో ఉండి కూడా ఇది కరెక్ట్ కాదు, ఏ విధంగా ఉత్తరాది వాళ్ళని నియమిస్తారు అని ప్రశ్నిస్తారా చూడాలి. ఇక ఈ జరిగిన ఐఏఎస్ బదిలీలు మొత్తం పదకొండు, వాటిల్లో ఇది ఇంపార్టెంట్ అని చెప్పాను. ఇది కాకుండా మరొక ఇంపార్టెంట్ ట్రాన్స్ఫర్ ఏమిటంటే ఎంటి కృష్ణబాబు గారిని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పదవి నుంచి రవాణా, రోడ్లు, భవనాల శాఖకి బదిలీ చేయటం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ లాజిస్టిక్స్ రంగానికి చాలా ప్రాధాన్యత ఇస్తోంది. భారీ ఎత్తున విమానాశ్రయాలు కట్టడం, భారీ ఎత్తున పోర్టులు నిర్మించడం అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు. ప్రతి యాభై కిలోమీటర్లకి ఒకటి నిర్మిస్తామంటున్నారు. అది ఎంతవరకు ఫీజిబులో తెలియదు, అది వేరే విషయం అనుకోండి. సో ఈ రకంగా పెద్ద ఎత్తున మౌలిక వసతుల అభివృద్ధి జరుగుతోంది. అందువల్ల దీనికి ఒక కీలకమైన వ్యక్తి కావాలి అని చెప్పి చంద్రబాబు గారు కావాలని కృష్ణబాబు గారిని తెచ్చుకున్నారు అని చెప్తున్నారు. దీంతో పాటు కృష్ణబాబు గారికి పెట్టుబడులు, మౌలిక వసతుల శాఖను కూడా అదనంగా ఇచ్చారు. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇప్పుడు కృష్ణబాబు గారికి చాలా కీలకమైనటువంటి పాత్ర వచ్చింది. కృష్ణబాబు గారికి గతంలో వైఎస్ ఉన్నప్పుడు కూడా బాగానే మంచి పదవులే వచ్చినాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇంపార్టెంట్ శాఖలే ఆయన కింద ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతోంది. ఇంకొక ఇంపార్టెంట్ ట్రాన్స్ఫర్ ఏమిటంటే, ట్రాన్స్ఫర్ కాదు ఇది యాక్చువల్గా కొత్త బాధ్యతల అప్పగింత. ముఖేష్ కుమార్ మీనా గారు ఆల్రెడీ ఎక్సైజ్ శాఖ కార్యదర్శి, ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి అయ్యారు ఆయన, ప్రిన్సిపల్ సెక్రటరీ అనమాట. అది కాకుండా అదనంగా ఆయనకి గనుల శాఖ కూడా ఇచ్చారు. రెండు చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ అందరికీ తెలుసు. మొత్తంగా ఏమిటంటే చాలా భారీ ఎత్తున ట్రాన్స్ఫర్లు ఉంటాయని చెప్పారు, కానీ అంత భారీ ఎత్తున అయితే లేవు. చెప్పుకోదగ్గ ట్రాన్స్ఫర్ అయితే యాక్చువల్గా టీటీడీ ఈఓగా అనిల్ కుమార్ సింఘాల్ నియామకమే. ఇక ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతోంది. ఈ ఎన్నిక చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే నేను నిన్న కూడా చెప్పాను, ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తాడు, కానీ గతంలో ఎన్డీఏ అభ్యర్థులకి వచ్చినంత మెజారిటీ ఈసారి వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ గ్యాప్ మరీ ఎక్కువగా ఉంటే బీజేపీ బలహీనపడింది అనేటువంటి మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంది. అందుకోసం సాధ్యమైనంత ఎక్కువ ఓట్లు రాబట్టుకోవడానికి బీజేపీ నాయకత్వం విశ్వ ప్రయత్నం చేస్తోంది. అయితే ఈ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికకి భారత రాష్ట్ర సమితి దూరం అని. ఇది ఎక్స్పెక్ట్ చేసిందే, ఎందుకంటే వాళ్ళు ఇండియా బ్లాక్ అభ్యర్థి అయిన సుదర్శన్ రెడ్డి గారికి వేయలేరు. తెలంగాణకు చెందిన వ్యక్తి అయినప్పటికీ, తెలంగాణ ప్రముఖుడైనప్పటికీ, అదే వాళ్ళ గనక అనుకూలంగా ఉండుంటే పరిస్థితులు, తెలంగాణ బిడ్డ పోటీ చేస్తుంటే మిగతా పార్టీల వాళ్ళు ఆ అభ్యర్థికి ఓటేయరా, ఇలా చేయడం అంటే తెలంగాణని అపహాస్యం చేయడమే, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అని మాట్లాడేవాళ్ళు ఇదే బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరూ. అయితే ఇప్పుడు వాళ్ళకి పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి తెలంగాణ బిడ్డ లేదు, సన్ ఆఫ్ the soil లేదు. కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారి వెనక ఉన్నది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్కి పడదు కాబట్టి, ప్రధాన ప్రత్యర్థి కాబట్టి అతనికి సపోర్ట్ చేసేటువంటి అవకాశమే లేదు. ఇక నెక్స్ట్ ఆప్షన్ బీజేపీ. మనసులో బీజేపీకి సపోర్ట్ చేద్దామని ఉన్నా రాజకీయంగా వచ్చేటువంటి చిక్కుల వల్ల కేసీఆర్ ఆ పని చేయలేరు. వాళ్ళకు ఉన్నదే నాలుగు అనుకోండి ఓట్లు, అది రాజ్యసభలో ఎంపీలు. ఆ నాలుగు ఓట్లు కూడా నిజానికి బీజేపీకి అవసరమే. అయితే ఆ రకంగా బీజేపీని సమర్థిస్తే, వాళ్ళకు అనుకూలంగా ఓటేస్తే తెలంగాణలో రాజకీయ భవిష్యత్తు ఉండే అవకాశం లేదు. అంటే మార్జినల్ పార్టీ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. రేవంత్ రెడ్డి గారు దాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటాడు. అందువల్ల బీజేపీకి వేయలేరు. ఈ నేపథ్యంలో సహజంగానే మేము దూరంగా ఉంటాం, సమాన దూరం పాటిస్తాం అని చెప్పి చెప్పారు సురేష్ రెడ్డి గారు నిన్న.
బీఆర్ఎస్తో పాటు బీజేడీ వాళ్ళు కూడా దూరంగా ఉంటున్నారు. వాళ్ళకేమో ఏడుగురు సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏడుగురు, బీఆర్ఎస్ వాళ్ళు నలుగురు. సో వీళ్ళు అబ్స్టైన్ చేస్తారన్నమాట, దూరంగా ఉంటారు, ఓటు ఎవరికి వెయ్యరు. వెయ్యకపోతే ఎవరికి లాభం? బీజేపీకే లాభం, ఎన్డీఏకే లాభం. వాళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తే ఎన్డీఏ అభ్యర్థికి అప్పుడు నష్టం జరుగుతుంది, కానీ అబ్స్టైన్ చేస్తే నష్టం జరగదు. ఇన్ఫ్యాక్ట్ ఎన్డీఏ అభ్యర్థి ప్రాస్పెక్ట్స్ ఇంకా మెరుగవుతాయి. ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం ఎన్డీఏ అభ్యర్థికి నాలుగు వందల ఇరవై ఐదు మంది ఎంపీలు మద్దతుగా ఉన్నారు. అలాగే ఇండియా బ్లాక్ అభ్యర్థికి మూడు వందల ఇరవై నాలుగు మంది మద్దతుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టు నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు అంటే చాలా తక్కువ. గతంలో ఐదు వందలకు పైగా ఓట్లు వచ్చేవి ఎన్డీఏ అభ్యర్థికి. సో ఆ రకంగా ఈ ఎన్నిక బీజేపీకి ఒక సవాలే. చివరికి ఎన్ని ఓట్లు తెచ్చుకుంటారో చూడాలి. దాంతోపాటు ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఒకనాడు తెలంగాణలో చక్రం తిప్పి ఢిల్లీలో కూడా రాజకీయాలను ప్రభావితం చేయగలం అని చెప్పి అనుకున్నటువంటి బీఆర్ఎస్ ఇవాళ ఇర్రెలవెంట్ అయిపోయింది. ఉపరాష్ట్రపతి లాంటి కీలకమైన ఎన్నికలో కూడా ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలోకి పడిపోయింది. ఓడల బండ్లు, బండ్లు ఓడలు అవడం అంటే ఇదే. ఇక ఈ మద్యం కేసు రకరకాలుగా మలుపులు తిరుగుతోంది. ఈ లిక్కర్ కేసులో ఇప్పుడు రవాణాకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, అంటే బెవరేజ్ కార్పొరేషన్ నుంచి రీటైల్ షాపులకి ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, అది కూడా ఒక పెద్ద బిజినెస్. ఆ బిజినెస్ను కూడా ఉపయోగించి పెద్ద ఎత్తున డబ్బులు కాజేశారు వైసీపీ నాయకులు అని కథనాలు వస్తున్నాయి. ఇందులో అంబటి రాంబాబు గారి పాత్ర కూడా ఉంది అని వచ్చింది. మామూలుగా అయితే అంబటి రాంబాబు గారు ఇరిగేషన్ శాఖ మంత్రి. అయితే ఇరిగేషన్ శాఖలో జరిగినటువంటి ఎలిజ్డ్ అవినీతికి ఇంతవరకు ప్రూవ్ కాలేదు కాబట్టి, అందులో అవినీతి ఖచ్చితంగా జరుగుంటుంది, అందరికీ తెలుసు. ఇరిగేషన్లో కూడా పెద్ద పెద్ద మెగా లాంటి కంపెనీలు అందులో ఉన్నాయి కాబట్టి, కానీ అందులో అంబటి రాంబాబు గారికి పాత్ర ఉందని చెప్పి ఎవరు విమర్శించలే ఇంతవరకు. కారణం ఏంటంటే పేరుకి ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన అంబటి రాంబాబు గారి పాత్ర నామినల్. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సన్నిహితులు చూసుకునేవారు అదంతా కూడా. కాంట్రాక్టులు ఎవరికి ఇవ్వాలి, అది మెగా ఇంజనీరింగ్ కావచ్చు, నవయుగ కావచ్చు, విశ్వసముద్ర కావచ్చు, ఇంకా చాలా రకరకాల కంపెనీలు అనుకోండి. అందుకనే రాంబాబు గారు ఇంత ధైర్యంగా ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు అని కూడా అనుకుంటారు కొంతమంది. అయితే ఇప్పుడు అంబటి రాంబాబు గారికి ఈ మద్యం రవాణా వ్యవహారంలో సంబంధాలు ఉన్నాయని చెప్పి విజిలెన్స్ వాళ్ళు కనుక్కున్నారట. యాక్చువల్గా ఈ రవాణాకు సంబంధించి విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత దర్యాప్తు చేశారు. ఇప్పుడు ఆ దర్యాప్తు రిపోర్టుని గవర్నమెంట్కి పంపించారు. బేస్డ్ ఆన్ that ఇప్పుడు సిట్ వాళ్ళు దాన్ని టేకప్ చేస్తారు.
ఇప్పటి వరకు సిట్టు వాళ్ళు లిక్కర్ కేసులో చేస్తున్న దర్యాప్తు వేరు, ఇదేమో రవాణాకి సంబంధించి మాత్రమే. ఇందులో వీళ్ళు కనుక్కున్నది ఏంటంటే, ఈ బీవరేజ్ కార్పొరేషన్ డిపోలు ఉంటాయి, అక్కడి నుంచి గవర్నమెంటే నడిపింది కదా దుకాణాలన్నీ, అక్కడికి ఈ మద్యం రవాణా చేయాలి. సో దీన్ని కాంట్రాక్ట్లు ఇస్తారు. ఇస్తే రాజకేశ్ రెడ్డి గారు ఆయన బినామీల తరఫున తీసేసుకున్నట్ట దాన్ని, సిగ్మా లాజిస్టిక్స్ అనే కంపెనీ తరఫున తీసుకొని సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చాడు మిగతా వాళ్ళకి, వైసీపీ వారికి, ఆయా ప్రాంతాల్లో ఆయా జిల్లాలకి. మరి అందరినీ పోషించాలి కదా. అలా ఇచ్చినప్పుడు సిగ్మా లాజిస్టిక్స్ అనే వాళ్ళకి ఐదు పర్సెంట్ ఇవ్వాలి, మిగతా డబ్బులు ఆ సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి స్థానిక వైసీపీ నాయకులకి. సో ఇందులో ఎవరెవరు ఉన్నారంటే బొత్స గారి మేనల్లుడు, ఉత్తరాంధ్రలో ఈయన పేరు బాగా అందరికీ పరిచితం, మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను అంటారు. ఈయనే మొత్తం చక్రం తిప్పుతాట బొత్స గారి తరఫున అక్కడ. అలాగే ఈ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ధర్మవరం, అలాగే అంబటి రాంబాబు గారు, అలాగే కారుమూరి నాగేశ్వరరావు కూడుకట్ట, కారుమూరి సునీల్ అతని పేరు, అతను ఏలూరు లోక్సభ నుంచి పోటీ చేశాడు మొన్న వైసీపీ అభ్యర్థిగా. మరొకరు చిత్తూరు వైకాపా ఇన్ఛార్జి, ఈయన్ని ఎర్రచందనం స్మగ్లర్ అని చెప్పి రాస్తుంటారు వీళ్ళు, ఎంతవరకు నిజమో తెలియదు, విజయానందరెడ్డి. వీళ్ళందరికీ ఐదరు వాళ్ళ పేర్ల మీద కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద కానీ, వాళ్ళ బినామీల పేర్ల మీద కానీ సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చారట ఈ రవాణా. దాని తరఫున వీళ్ళు దోపిడీకి తెగబడ్డారు అని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఇప్పుడు ఒక రిపోర్ట్ ఇచ్చారు. రెండు వందల యాభై కోట్ల రూపాయలు కాజేశారు అంటారు వీళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఎలా కాజేశారు రెండు వందల యాభై కోట్లు అంటే, ఒక మద్యం కేసు రవాణా చేసినందుకు పదమూడు రూపాయలు ఇచ్చేవారట అంతకుముందు. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఈ కొత్త పాలసీ వచ్చిన తర్వాత ఈ రవాణా ఛార్జీలను పెంచారు. మద్యం కేసుకి పదమూడు రూపాయల నుంచి ముప్పై నాలుగు రూపాయలు పెంచారట. అంటే దాదాపు మూడు రెట్లు పెంచారన్నమాట. సో దాంట్లో ఫైవ్ పర్సెంట్ ఏమో సిగ్మా లాజిస్టిక్స్ తరఫున రాజకేశ్ రెడ్డి అనుకో వాళ్ళు తీసుకునేవారు, మిగతాది ఈ సబ్ కాంట్రాక్ట్కి ఇస్తే ఇదిగో ఈ నాయకులంతా తీసుకున్నారు. సో ఈ రకంగా అంబటి రాంబాబు గారికి ఎంతో కొంత గిట్టింది అని చెప్పి ఈ విజిలెన్స్ వాళ్ళు రాస్తున్నారు. మరి సిట్టు వాళ్ళు టేకప్ చేస్తారట ఇవాళ రేపట్లో దీన్ని. అందులో కొత్త విషయాలు ఏమన్నా తెలుస్తాయేమో చూడాలి. ఇండియా కళాబేరానికి వస్తుందని చెప్పి ట్రంప్ అనుకున్నాడు, కానీ అట్లా జరగల. దాంతో నిజం చెప్పాలంటే ట్రంప్ అండ్ కో కంగు తిన్నారు. అప్పటి నుంచి వాడు ఒక కొత్త టెక్నిక్ని అవలంబిస్తున్నారు. ఏంటి ఆ కొత్త టెక్నిక్ అంటే playing good cop and bad cop. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా సినిమాల్లో కూడా ఉంటుంది, ఇంగ్లీష్ సినిమాల్లో. అంటే పోలీసులు ఏం చేస్తారంటే, ఎవరినైనా లొంగ తీసుకోవాలనుకుంటే వాళ్ళ చేత చెప్పించాలి నిజాలన్నీ అనుకుంటే ఈ గుడ్ కాప్ బ్యాడ్ కాప్ అనేది రోల్ ప్లే చేస్తారు. ఆ ఇద్దరిలో ఒకళ్ళేమో చాలా బ్యాడ్ పర్సన్ అయినట్టు అవమానకరంగా మాట్లాడడం వాళ్ళని, వాళ్ళని చాలా తక్కువగా చూడడం, హింసించటం అన్నీ చేస్తారు. ఇంకొక వ్యక్తి ఏమో గుడ్ కాప్ రోల్ ప్లే చేస్తాడు. అంటే కొంచెం అండర్స్టాండింగ్గా ఉండటం, కొంచెం జాలిగా చూడడం, కొంచెం హెల్ప్ చేద్దాం అన్నట్టుగా ప్రయత్నించటం అట్లా చేస్తాడు. చేసినప్పుడు ఆ గుడ్ కాప్ మంచితనానికి లోబడి ఆ ఎవరైతే నిందితుడు ఉంటాడో అతను బయటపడిపోతాడు అని చెప్పేస్తాడు అతనికి. ఎందుకంటే ఇతనైతే నన్ను రక్షిస్తాడు అనేటువంటి నమ్మకం కుదిరి. ఈ టెక్నిక్ని గుడ్ కాప్ బ్యాడ్ కాప్ అంటారు. ఇప్పుడు ఇండియా పట్ల అమెరికా అదే పనిచేస్తుంది. ఎప్పుడైతే ఇండియా లొంగిపోలేదో, కాళ్ల బేరానికి రాలేదో, ఏం చేయాలో తోచక ఇదిగో ఈ టెక్నిక్ని అవలంబిస్తున్నారు. ట్రంప్ దగ్గర అతనికి తగ్గ వ్యక్తులు ఉన్నారు కొంతమంది. పీటర్ నవారో, పీటర్ నవారోనేమో ట్రేడ్ అడ్వైజరు. ఈ మిగతా వాళ్ళు కూడా, ఇంకొతని పేరు లుట్ హోవర్డ్ లుట్నిక్, కామర్స్ సెక్రటరీ. వీళ్ళు ట్రంప్కి తగ్గవాళ్ళు. నవారో అయితే జైలు కూడా వెళ్ళొచ్చాడులేండి. సో వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో? ఇష్టారాజ్యంగా ఇండియా మీద కామెంట్ చేస్తున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఇండియా కాళ్ళ బేరానికి రావాల్సిందే, సారీ చెప్తారు చూడండి, మీరే మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి మా కాళ్ళ మీద పడతారు చూడండి రెండు నెలల్లో అని చెప్పి నవారో అన్నాడు. ఇండియా అపాలజీస్ ఇస్తుంది కొద్ది రోజుల్లోనే చూడండి మీరు అని చెప్పి కామర్స్ సెక్రటరీ హోవర్డ్ లుట్నిక్ అన్నాడు. ఇవన్నీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. తాజాగా కూడా చేశాడు నవారో ఈ వ్యాఖ్యలు. ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు? At the same time Trump నిన్న ఏం కామెంట్ చేశాడు అంటే, మొన్న చేశాడు, నిన్న పేపర్లో వచ్చింది. ఏమని? యాక్చువల్గా భారత్ తోటి మనకు మంచి సంబంధాలు ఉన్నాయి, మోడీ నాకు ఇప్పటికీ మంచి మిత్రుడే, ఏదో కొన్ని విషయాల్లో నాకు నచ్చటం లేదు కానీ ఇండియా అమెరికా సంబంధాలు ఫ్యూచర్లో బ్రహ్మాండంగా కొనసాగుతాయి అని ఇచ్చాడు. అదేమో ప్లేయింగ్ గుడ్ కాప్ అనమాట, ఇదేమో ప్లేయింగ్ బ్యాడ్ కాప్ అనమాట. పీటర్ నవారో, హోవర్డ్ లుట్నిక్ ఇట్లాంటి వాళ్ళు. అంటే భారత్ని ఊపిరాడనీయకుండా చేసి తమ దోవకు తెచ్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం. కాసేపేమో ఇంకా అదనపు సుంకాలు విధిస్తాం, అప్పుడే అయిపోలా అని ఒక మెసేజ్ ఇస్తారు. భారత్ ఎంతో కాలం పాటు తట్టుకోలేదు, లొంగిపోవాల్సిందే అని అంటారు. మరో పక్కన ట్రంప్ లేక ఇతర యూఎస్ అఫీషియల్స్ లేదు లేదు ఇండియా అమెరికా మధ్య సంబంధాలు బాగా ఉన్నాయి, ఏమీ ఇబ్బంది లేదు, ట్రేడ్ టాక్స్ ఇంకా కొనసాగుతున్నాయి ఇట్లా మాట్లాడతారు. ఇండియా లొంగిపోకపోయేసరికి అమెరికాకి నిజానికి ఊపిరాటల్లా. అమెరికాకి అంటే ట్రంప్కి, ఎందుకంటే అమెరికన్ పబ్లిక్లో కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు దీన్ని. ఈ విధంగా ఇండియా మీద ఇంత భారీ ఎత్తున సుంకాలు విధించడం కాదు, ఇండియాని సడన్గా ఒక శత్రువుగా ట్రీట్ చేయటం ట్రంప్, దాన్ని ఎక్సెప్ట్ కోర్ రిపబ్లికన్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా అప్రూవ్ చేయడం వల్ల. ఈ నేపథ్యంలో కొంచెం రిపేర్ చేయడం కోసం అని చెప్పి ఈ గుడ్ కాప్ బ్యాడ్ కాప్ టెక్నిక్ను ఉపయోగిస్తున్నారు.
ఇందులో అభినందించాల్సిన విషయం ఏంటంటే భారత ప్రభుత్వం ఒక మెచ్యూర్ కంట్రీ లాగా బిహేవ్ చేస్తుంది. వాళ్ళేదో మాట్లాడారు కదా అని చెప్పి ఇష్టారాజ్యంగా దేనికి రియాక్ట్ అవ్వడం లేదు, రెస్పాండ్ అవ్వడం లేదు. ఏదైనా రెస్పాండ్ అయినా కూడా ఆ డిప్లొమాటిక్ టర్మ్స్లోనే, ఆ దౌత్యపరమైన భాషలోనే రెస్పాండ్ అవుతున్నారు. అందుకే ప్రపంచ దేశాల్లో యాక్చువల్గా ఇండియా వ్యవహార శైలి పట్ల గౌరవం పెరిగింది. ఇప్పుడున్నటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఇండియాకి ఇది ఒక పాజిటివ్ పాయింట్గా చూడాలి. ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.